Warangal Bhadrakali అమ్మవారి ఆలయంలో శాకాంబరి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఇవాల్టి నుంచి 15 రోజుల పాటు ఉత్సవాలు జరగనున్నాయి. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు నిత్యం తీర్థప్రసాదాలు, అన్నప్రసాదాలు వితరణ జరుగుతుందని దేవస్థానం ఈవో శేషుభారతి తెలిపారు. ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని అన్నారు. ఉత్సవాలలో ఎలాంటి గొడవలు జరగకుండా Warangal పోలీస్ కమిషనర్ పర్యవేక్షణలో పోలీసులు బందోబస్తుందన్నారు. అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయని అంటున్న దేవస్థానం ఈవో శేషుభారతితో మా ప్రతినిధి Sudhakar face to face.
Orugallu ఇంటి విలువేలపైన భద్రకాళి అమ్మవారి శాకాంబరి ఉత్సవాలు ఈ రోజు నుంచి మొదలయ్యాయి. ఈ యొక్క శాకాంబరి ఉత్సవాలకు ఇక్కడ మనతో పాటు ఈవో గారు ఉన్నారు. ఈవో నాడి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ యొక్క శాకాంబరి ఉత్సవాలకు పబ్లిక్ కూడా మన Warangal నగరమే కాకుండా చుట్టుపక్కల రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున భక్తులు రావడం జరుగుతుంది. వచ్చే భక్తులకు మీరు ఎలాంటి ఏర్పాట్లు చేశారు, వారికి ఎలాంటి సూచనలు ఇవ్వబోతున్నారు?
21 వరకు Warangal మహానగరంలో భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో అతి పురాతనమైన చారిత్రక ప్రసిద్ధిగాంచిన అద్భుతమైన భద్రకాళి తల్లి ఉన్న ఈ యొక్క దేవస్థానంలో చక్కటి వాతావరణంలో మరి సహస్ర కలశములతో అమ్మవారికి మరి అభిషేకం చేయించి ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా జరుగుతున్నాయి. మరి 21వ తారీఖు అమ్మవారిని శాకంబరిగా వివిధ కూరగాయలతో మరి వివిధ రకాలైన పళ్లతో అమ్మవారిని అలంకరించి శాకంబరిగా మరి అమ్మవారిని దర్శనం చేయించడం జరుగుతుంది. మరి ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి వేల కొలది దూరం నుండి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపను పొందడానికి ఎంతోమంది భక్తులు రావడం జరుగుతుంది. ఆ భక్తుల కోసం మేము మంచినీటి సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. మరి పార్కింగ్ దగ్గర ఒకటి ఉంది జలప్రసాదం, పైన జలప్రసాదాలు రెండు ఉన్నాయి. మరి అదేవిధంగా దాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మధ్యాహ్నం వేళ అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఉదయం ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. మరి భక్తుల కొరకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి అటు పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఇటు మరి సేవా సమితి వాళ్ళు అందరూ కూడా మరి శ్రీయుత ఎమ్మెల్యే గారి సారథ్యంలో, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మరి అందరూ మరి అటు సమితి కానీ, అటు సిబ్బంది కానీ, అటు స్టాఫ్ కానీ, అటు ప్రెస్ వారు కానీ అందరూ కూడా కలిసి కట్టుగా ఈ యొక్క శాకంబరి నవరాత్రి ఉత్సవాల్ని సక్సెస్ చేయాలని ప్రజలందరినీ కూడా, భక్తులందరినీ కూడా ప్రేమగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా, సమన్వయంతో ప్రేమగా వర్క్ చేయవలసిందిగా అందరినీ కూడా కోరుచున్నాను.
మేడం, ఈ యొక్క శాకంబరి ఉత్సవాలకు ఓన్లీ మన Warangal రాష్ట్రం అంటే తెలంగాణ రాష్ట్రమే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా పబ్లిక్ పెద్ద ఎత్తున భక్తులు కూడా రావడం జరుగుతుంది. విఐపీలు కూడా వస్తుంటారు కదా, వీరికి మీరు ఎలాంటి దర్శనం కానీ ఇలాంటి ఏమైనా ప్రత్యేకంగా ఏమైనా క్యూ లైన్లు కానీ ఇలాంటి ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
ఇప్పుడు ఇదివరకు గతాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకించి విఐపీల కొరకు ఒక లైను, మరి 100 రూపాయల టికెట్లు ఒక లైను, మరి 50 రూపాయలు దర్శనం, ఈ 3 లైన్లు 4 లైన్లుగా ఏర్పాటు చేసేసి మరి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా విఐపీలు వస్తేనేమో వాళ్ళకు ఒక లైన్గా ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది. ఉన్న ప్లేస్లో దాన్ని జాగ్రత్తగా కుదించుకొని మరి పెద్దల యొక్క సలహాలు సూచనలు తీసుకొని దాని పరంగా మరి ఈ యొక్క అమ్మవారి కార్యక్రమాన్ని అద్భుతంగా తీర్చిదిద్దేలా చేయడానికి మా అర్చక స్వాములు, మా స్టాఫ్ అందరము కలిసి మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మేడం, మొత్తం చివరి రోజు, ఆ రోజు పౌర్ణమి కూడా అవుతుంది. ఆ రోజు గురు పౌర్ణమి, పక్కనే సాయిబాబా టెంపుల్ ఉంది. ఇక్కడ భద్రకాళి మాత గారు కూడా, ఎందుకంటే శాకంబరి ఉత్సవాలు నిర్వహిస్తారు. శాకంబరికి సంబంధించి ఆ రోజు పబ్లిక్ చాలా వరకు పెద్ద ఎత్తున ఎంతవరకు పబ్లిక్ రావచ్చు, వారిని మీరు ఎలా కంట్రోల్ చేస్తారు?
పూర్తిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారి హెల్ప్ తీసుకుంటామండి. మరి నిన్ననే సిపి గారితో వెళ్ళి మాట్లాడి రావడం జరిగింది. తప్పకుండా వారు వారి పూర్తి సహకారాన్ని అందిస్తానన్నారు. మరి ఏసీపీ సారు, మరి మిగతా సిఐలు, ఎస్ఐలు వాళ్ళందరితో కూడా ఒక మీటింగ్ పెట్టుకొని ప్రత్యేకించి వారికి ఇన్ఫర్మేషన్ అందజేసి తద్వారా ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేస్తామండి.
శాకంబరి ఉత్సవాలు లాస్ట్ రోజు అయితే ఏదైతే ఉందో 21 తారీఖు నాడు, ఈ నెల 21 తారీఖు నాడు ముగుస్తాయి. దానికి సంబంధించి తీరొక్క కూరగాయలు, ఇటు ఆకుకూరలు కానీ, ఇటు పండ్లు, కూరగాయలు, ఆకులు, అలాలు మొత్తం అన్నీ ప్రతి ఒక్కటి తీసుకొచ్చి వాటితో పాటు అమ్మవారికి పెద్ద ఎత్తున అలంకరణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అలంకరణకు సంబంధించి ఇక్కడ Warangal నగరం నుంచే కాకుండా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున కూరగాయలైనా తీసుకొచ్చి అమ్మవారికి అలంకరిస్తామని చెప్పడం జరుగుతుంది. భద్రకాళి దేవస్థానం నుంచి కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, స్వతంత్ర టీవీ.